మార్గాని భరత్ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ ఎట్టుందంటే, చిన్నపిల్లాడు కానీ స్కూల్కి ఎందుకు రా రాలేదని చెప్తే చెప్పే సాకులు చెప్తాడు, ఆ రకంగా చెప్తున్నాడు. సరే, ఏదైతే గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దరిద్రానికో దేనికో దానికో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచింది. ఆ గాలిలో మనోడు కూడా ఎంపీగా కొట్టుకొచ్చాడు. సరే, ఎంపీగా కొట్టుకొచ్చిన తర్వాత మనోడు ఏమన్నా వగలు తీస్తాడా అని అంటే టిక్ టాక్స్ రీల్స్ చేసుకోవటానికి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ని వైరల్ చేసుకోవటం, ఆ పార్లమెంటు ముందు క్యాట్ వాకులు చేయటం మొదలుపెట్టాడు. తర్వాత ఎన్నికల టైం అప్పులో నేను మోరంపూడిని డెవలప్ చేశాను, నాకు ఒక్క ఛాన్స్ అవకాశం ఇస్తే రాజమండ్రిని కాకినాడని కలిపి ట్విన్ సిటీ చేస్తానని చెప్పాడు. ఒరే, డెబ్బై కిలోమీటర్లు ఉంది ట్విన్ సిటీ ఎట్లా చేస్తారా బాబు అని అంటే నేను చేస్తాను, నన్ను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పాడు. సరే, రాజమండ్రి ప్రజలు ఏదో ఏం నిర్ణయించుకున్నారో తెలియదు కానీ వృత్త అమాయకుడు లాగున్నాడు, ఎర్రిబోగులోడు లాగున్నాడు, ఎందుకు వచ్చిన వాళ్ళు అని చెప్పేసి ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దాదాపుగా డెబ్బై వేల మెజార్టీతో గెలిపించారు ఆదిరెడ్డి శ్రీనివాస్ని. గెలిపించిన తర్వాత మీరు అంత మెజార్టీతో గెలిపిస్తారా, నేను మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేదాకా గడ్డం చేపించుకోను, అట్లాగే స్నానం చేయనని చెప్పేసి ఒక శపథం చేశాడంట. అయ్యా మార్గాని భరత్, నేను నీకు ఒక మాట చెప్తున్నా, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలంటే నీతో పాటు నీ పక్కన ఉన్న జనం బతకాలి. దయచేసి నీ శపథాన్ని పక్కన పెట్టి ఆ గడ్డం గేయించుకొని స్నానం చేసుకొని నీట్గా ఉండు. తర్వాత టిక్ టాక్స్లో రీల్స్ చేసేటప్పుడు ఎట్లా ఉన్నావు, అప్పుడేమో సినిమాలు తీస్తానని చెప్పావు, ఇప్పుడు సినిమాల్లో బిచ్చగాడి సినిమాలో లవ్ ఫెయిల్యూర్ అయినటువంటి హీరో బికారీగాడు ఉన్నట్టున్నావు. ఒకసారి నీ అవతారం అది నీ ముఖం చూసుకొని ఒకసారి కొంచెం నీట్గా ఉండి, ఇబ్బంది ఏం లే, మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, ప్రజల నిర్ణయాన్ని బట్టి అసెంబ్లీకి వెళ్ళటమో పార్లమెంట్కి వెళ్ళటమో తేల్చుకుంటారు. సరే, ఈయన కొన్ని మాటలు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, బడ్జెట్లో పేదవాళ్ళపైన భారాలు మోపుతున్నారు, వన్ పర్సంటేజ్ బడ్జెట్లో ఏ వస్తువు కొన్నా ఒక శాతం అదనపు భారం మోపుతున్నావు, కేంద్రాన్ని డబ్బులు అడగటం చేత కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాడు. సరే, నేను అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు అసలు పార్లమెంటుకు పోయి ఏం పీకినావయ్యా, ఏం పీకావయ్యా? ఏ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అడిగావా, నిధులు అడిగావా? అక్కడ ఉంటేనేమో టిక్ టాక్ రీల్స్ ఏడ వైరల్ అవుతాయో లేకపోతే ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ ఏడబోతాయి అని చెప్పి బయటకు వచ్చి రీల్స్ చేసుకుంటున్నావు. అంతమించి ఏమన్నా పీకావా? అసలు నాకు తెలిసినంత వరకు ఆ ఉన్నటువంటి ఎంపీలలోనే నాకు తెలిసినంత వరకు ఒక రకంగా నువ్వే కూల్గా ఉంటావు. ఎందుకంటే నీకు ఎట్లా క్రైమ్ నేచర్ లేదు, అంటే క్రైమ్ నేచర్ అంటే మర్డర్లు అలాంటివి ఏమి లేవు కాబట్టి నువ్వు నిధులు అడగాల్సిన అవసరం మీ మీ అన్నకున్నటువంటి పరిస్థితుల్లో మీరు కేంద్రాన్ని నిధులు అడిగే పరిస్థితిలో లేరు. ఎందుకు వచ్చిన బాధలే, నా పాటికి నేను ఢిల్లీకి వచ్చాను, ఫ్లైట్ టికెట్లు పెట్టుకొని వచ్చాను, కాస్త కూస్తో ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ పెడితే రీల్స్ అన్న వైరల్ అవుతుంది, పార్లమెంటు ముందు రీల్స్ చేసుకుంటున్నావు. కాబట్టి నువ్వు నువ్వు కూడా, నువ్వు అంత అమాయకంగా బతికిన నువ్వు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు నిధులు అడగకూడదా? కేంద్రాన్ని పోయి నువ్వు నిధులు ఏమన్నా అడుగుతావా అంటే మీ అన్నకున్న కేసుల దెబ్బకి నువ్వు నిధులు అడిగావంటే మీ అన్నని బొక్కలో మింగుతారని తెలుసు కాబట్టి నాకెందుకు వచ్చి నువ్వు వాళ్ళారా స్వామి, నేనేదో ఫ్లైట్ వెళ్ళిపోయాను, ఫ్లైట్ పెట్టుకొని ఫ్లైట్లో వెళ్ళాను కాబట్టి ఆ రీల్స్ అన్నా చేసుకొని బాగుపడదామని చెప్పేసి ఆ రీల్స్ చేసుకుంటా ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటున్నావు. అంతకుమించి నువ్వు పీకింది ఏంది గత ఐదేళ్లలో? ఏమన్నా కేంద్రంలో ఒక్కసారైనా ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం ఏమన్నా చేసావా? ఏం లేదు. పోవటం, రీల్స్ చేసుకోవటం, అవి ఇన్స్టాలో అప్లోడ్ చేసుకోవడం, ఇంతకుమించి పీకింది ఏం లేదు. గత ఐదేళ్ళు నువ్వు చేసింది ఇదే. మరి ఇవాళ నువ్వు మీడియా ముందుకు వచ్చే చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని నిధులు అడుగు, కేంద్రాన్ని ప్రత్యేక హోదా అడుగు అని చెప్తే గత ఐదేళ్ళుగా నువ్వు పీకింది ఏంటమ్మా? నువ్వు పీకింది ఏంలే, నువ్వు పీకింది ఏంలే, నువ్వు పొడిచింది ఏంలే. అందుకే రాజమండ్రి ప్రజలు ఇలాంటి వాళ్ళు అసలు వద్దనుకున్నారు కాబట్టి నిన్ను భారీ మెజార్టీతో ఓడిపుచ్చారు. నువ్వు ఫస్ట్ అది తెలుసుకోవాలి ఫస్ట్ మనం. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాను. ఆయన ఏమంటున్నాడంటే, సారీ సారీ ఏమంటున్నాడు, కేంద్రాన్ని నిధులు అడగటం చేతగాక పరిపాలన తప్పటంతో దాన్ని మా వాళ్ళు ప్రశ్నిస్తున్నారని చెప్పి అరెస్ట్ చేస్తున్నారంట. ఎవరు తిక్కబాగులాడు అందుకు కాదు అరెస్ట్ చేస్తుంది. పచ్చి బూతు కామెంట్లు పెడుతున్నటువంటి వాళ్ళు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్న వారు, ఆడవాళ్ళని గౌరవించినటువంటి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేశారు. ఒకసారి వాళ్ళందరినీ ఇప్పుడు ఎవరెవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరినీ కూడా ప్రొఫైల్స్ ఒకసారి ఓపెన్ చేసుకో, అవన్నీ చూడు, అప్పుడు అర్థమైంది ఎందుకు అరెస్ట్ చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించినారని కాదు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారని అరెస్ట్ చేశారు. అందుకే నీకు చదువు లేదురా, చదువుకున్న ఎర్రి బాగులోడివి, నీకేం తెలియదు, అమాయకుడివి, ఆ తులసి ఆ గంజాయి తోటలో తులసి మొక్కలా పెరుగుతున్నావు అని చెప్తున్నా మార్గాని భరత్. కొంచెం తెలుసుకో, తెలివన్నా పెట్టుకో, అర్థమవుతుంది అక్కడ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో ఏంటో సబ్జెక్ట్ అని తెలుసుకొని సావు మీడియా ముందుకి. ఇంకో మాట మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి మా షర్మిలమ్మకు విజయమ్మకు చాలా గౌరవిస్తాడని చెప్తున్నాడు. సరే, నేను కూడా ఏమంటున్నానంటే ఎంత గౌరవిస్తాడో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, అందరూ కూడా చూశారమ్మా, నువ్వు వచ్చి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదమ్మా భారతి భరత్. కాకపోతే నేను ఒక చిన్న మాట అడుగుతున్నా, నేను చెప్పు. ఏమంటున్నావు? జగన్మోహన్ రెడ్డి షర్మిల వెనకాల అమ్మ, విజయమ్మ వెనకాల అమ్మ అని పిలుస్తాడు, మేము మా చెల్లెళ్ళని కేవలం పేరు పెట్టి మాత్రమే పిలుస్తామని చెప్తున్నాడు. సరే, అంత బాగానే చెప్పావు, కానీ మీ పార్టీలో కొంతమంది షర్మిల ఎక్కడో దొరికేసింది, ఏదో హాస్పిటల్లో దొరికింది, రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అన్నప్పుడు అంత ప్రేమ, అంత అభిమానం, ఆప్యాయత ఉన్నోడు చెప్పు తెగేతోటి కొట్టాలి కదా వాళ్ళని, వాళ్ళని పళ్ళు రాలగొట్టాలనా లేదా? కానీ ఏం చేశాడు మీ వాడు? టికెట్ ఇచ్చాడు. రాచపూడి రా రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు. అంటే ఏంటి, వెనకుండా నడిపించింది ఎవరు? వీళ్ళే. ఇక వాడు వర్రా రవీంద్రారెడ్డి ఎంత దారుణంగా మాట్లాడాడు, ఎంత నీచంగా కించపరిచి మాట్లాడాడు. వాడిని భారతీరెడ్డి దగ్గర పిఏగా పెట్టారు.
కాబట్టి ఇంత గౌరవిస్తాడు జగన్మోహన్ రెడ్డి చెల్లెమ్మ మీద. ఆఖరికి అందదాకెందుకు, సాక్షాత్తు ఆయనే చంద్రబాబు నాయుడు ఇంటికి పచ్చ చీర కట్టుకొని పోయావు అని చెప్పి, అంటే ఆమె కట్టుకున్నటువంటి వస్త్రాల మీద కూడా ఈయన ఆ రకంగా ఫోకస్ చేస్తున్నాడంటే పాపం చెల్లి మీద ఎంత విపరీతమైనటువంటి ప్రేమ. మాకైతే అది అర్థం కాలేదు. నువ్వు మేధావి కదా, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రపంచ మేధావి కదా, అందుకని నీకు అర్థమైంది. ఇక విజయమ్మ గారి గురించి పార్టీలో గౌరవ అధ్యక్షురాలు పదవి బీకేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి భయపడిపోయి అమెరికాలో ఎక్కడో ఉన్నారు. మరి ఆ ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు మాలాంటి వాళ్ళకి అర్థం కావు, నీలాంటి తెలియకల్లోడు తప్పనించి. ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు ఇది ఎంతవరకు కాంట్రవర్సీ అయింది, దీని మీద ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి మార్గాని భరత్. ఏ తిక్కలోళ్ళ లెక్కన రాజమండ్రిని కాకినాడని కలుపుతా, ట్విన్ సిటీని కలుపుతానంటే ప్రజలందరూ కూడా పైకి కిందకి తేరిపారు చూస్తారు. కనీసం ఆ ఇంగిత జ్ఞానం అని ఉండాలా? నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నానే, నా మాటలకి ఎంత వాల్యూ ఉంటుంది, తర్వాత నేను ఈ మాటలు మాట్లాడి బయటికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ట్రోల్ చేస్తారనేటువంటి ఆలోచన ఉండాలిగా, నీకు ఆ అవగాహన ఉండాలిగా. మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇలా అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా మీరు బూత్ ఫ్యాక్టరీ నుంచి తయారు చేసినటువంటి సైకోగాళ్ళని అరెస్ట్ చేసింది. వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, బూతులతో దాడి చేస్తున్నటువంటి వెధవల్ని అరెస్ట్ చేశారు. ఫస్ట్ తెలుసుకోవాలి నువ్వు. ఆ తెలుసుకొని చచ్చి మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. అంతేగాని ఏమి తెలియని అమాయకుల్లాగా చూడంగానే అబ్బో కొండ కొండేరి పప్ప గారు వచ్చినాడు మీడియా ముందుకు అన్నట్టుగా నువ్వు బిహేవ్ చేయమాక. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళల్లో అందరికంటే కొండేరి పప్పు ఎవరయ్యారంటే మార్గాని భరతే అంటారు. ఎందుకంటే రాజమండ్రిని కాకినాడని కలిపేస్తానన్న, ట్విన్ సిటీ కలుపుతానన్న అపర మేధావి కాబట్టి నువ్వు.